మాతృదేవోభవ. ఫాల్గుణ మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, క్రోధినామ సంవత్సరమే తెలుగులో. వారికి ఇక ద్వాదశ రాశుల వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచార ఫలితాలు ఏ ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకి తావు లేదు. ఇంత ఉంటే ఇంత చెప్పి నువ్వు తెల్లవారినప్పుడు కోటీశ్వరుడైపోతావు, ఎవరా ఏమన్నా కాదన్నా అవునన్నా జరిగేది ఇంతే, అలాంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవు. శాస్త్రం ఎంతవరకు చెప్తోందో అంతవరకే. అలాగని చెప్పేసి ఏదో మీకు భయంకరమైన ఆపద వచ్చేస్తోంది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ జరగదండి. ఎందుకని అంటే శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పడం కోసమే మేము ఈ ఛానల్ ప్ర ప్రారంభం చేశాము. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ అతిశయోక్తులకి వాటికి తావు లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఒక వంతు కాకుండా ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి రాశిగతమైన ఫలితాలు. ఇది కేవలం గోచారం అంటే మన జాతకంలో దీనికి దీని ఫలితాలు మన జాతకం రాయించుకుని దాంతో పాటు సరిచూసుకోవలసినటువంటిదే కానీ ఇది ఇదే జాతకం మాత్రం కానే కాదు. ఇది జాతకంలో ఒక చిన్న భాగం. ఇది నిష్ణాతులైనటువంటి వారు చెబితే ఒక ఫిఫ్టీన్ అంటే పదిహేను నుండి ఇరవై శాతం వరకు ఆ జాతకానికి అనుసంధానం చూసుకుని చేసుకుని చూసుకుంటే సరిపోతుంది. ఇది జాతకం అని మాత్రం పొరపాటు పడవద్దండి. ఇది ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే. అలా అని చెప్పి దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది, దీన్ని తీసి పారేయవలసినటువంటి అవసరమైతే ఏమీ లేదు. అయితే అంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది కూడా. అలా అని చెప్పేసి ఇదే జాతకం కాదండి. ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలి అంటే కొన్ని కోట్ల మందికి, ప్రపంచ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్లలో పన్నెండు రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్భై కోట్ల జనాభాకి ఇది వర్తిస్తుంది. డెబ్భై కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి. అందుచేత మీ జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా ఆ సౌలభ్యం ఉన్నది, అలా చేయించుకోండి. చేయించుకుని అప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసి చూసుకోవాల్సి ఉంటుంది. simha rasi వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. simha rasi వారికి ద్వితీయంలో కేతు సంచారము, అలాగే సప్తమంలో శని సంచారము, సప్తమ అష్టమ స్థానాలలో రవి సంచారము, అష్టమ స్థానంలో బుధ సంచారము, అష్టమ స్థానంలోనే నాలుగు గ్రహాల సంచారం ఉన్నది కాబట్టి రాహుగ్రహ సంచారము, శుక్రగ్రహ సంచారము కూడా ఇక్కడ అష్టమ స్థానంలో జరుగుతూ ఉన్నాయి. అలాగే దశమ స్థానంలో బుధగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అట్లాగే ఏకాదశ స్థానంలో మరియు ద్వాదశ స్థానం రెండు స్థానాలలో రెండు రాసులలో కుజగ్రహ సంచారం కూడా జరుగుతూ ఉన్నది. అయితే వీటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి సింహరాశి వారికి? ద్వితీయంలో కేతు సంచారం వల్ల కొన్ని ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, మాటలో కొంచెం కఠినత్వము, కుటుంబంలో వారు మన మన మాటను కొంచెం లెక్క పెట్టకపోవటము, లేదా మన మాటకు వాళ్ళు బాధపడటము, లేకపోతే వాళ్ళ మాటలకు మనం బాధపడటము జరిగేటువంటి పరిస్థితులు ద్వితీయ స్థానంలో కేతు సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. కొంచెం ధనాదాయం కూడా తగ్గుతుంది, కొంచెం ధనానికి ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి ఈ కేతుగ్రహ సంచారం వల్ల. ఇకపోతే సప్తమ స్థానంలో శని సంచారం వల్ల భార్యాభర్తల మధ్యన కొంచెం చిటపటలు, మీ భావాన్ని ఆవిడ అంగీకరించలేకపోవచ్చు, లేకపోతే ఆవిడ చేష్టలు మీకు నచ్చకపోవచ్చు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా కుటుంబంలో కొంచెం చికాకు వ్యవహారం అంతా కలిగిస్తూ ఉంటాడు ఈ శని భగవానుడు. అట్లాగే సప్తమ స్థానం, అష్టమ స్థానం రెండు స్థానాల్లో రవి సంచారం జరుగుతోంది. ఈ రెండు స్థానాల్లోనూ కూడా రవి యొక్క సంచారం శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు. అయితే ఏడవ స్థానంలో సప్తమ స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన కుటుంబంలోనూ కొంచెం చికాకులు, వ్యవహారం కొంచెం ఈ విధమైనట్టు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీరు ఎవరితోనైనా భాగస్వామ్యంతో ఇద్దరు ముగ్గురు కలిసి ఏదైనా వ్యాపారం చేస్తూ ఉన్నట్టయితే వారిద్దరి మధ్యన కూడా మాట పొసగదండి. మీ అభిప్రాయాలు వేరుగా ఉంటూ ఉంటాయి, వారి అభిప్రాయాలు వేరుగా ఉంటాయి. ఈ విధమైన కొంచెం చికాకులు కలిగించే పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. అలాగే అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల రాజదండన అంటే కొంచెం చెప్తున్నాం కదండి, కొన్ని కోట్ల మందికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయి ఈ రాశి ఫలితాలు అనేటప్పటికీ. అందులో ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది, పెద్ద కష్టం వచ్చేటట్టు అవకాశం ఉంటుంది. ఆప్తమిత్రులో లేకపోతే బంధువులో, దగ్గర చుట్టాలో, దూరం చుట్టాలో, బాగా ఆప్తమిత్రులో లేకపోతే అయిన వాళ్ళల్లోనూ ఎవరో ఒకరు కాలశ కాలం చేయటం ద్వారా ఆ దుర్వార్త వినటము, ఆ కష్టం రావటము, అలాగే కలత్రపీడ, కొంతమందికి కలత్రపీడ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అష్టమ స్థాన ఫలితాలు సప్ వల్ల వస్తూ ఉంటాయి రవి యొక్క సంచారం వల్ల. అయితే ఇక అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతోంది. బుధుని యొక్క సంచారం ఇక్కడ మనం చెప్పుకోవాలి అంటే పదిహేడు వరకు రుజుమార్గంలోను తర్వాత వక్రగతిలోకి మారుతున్నారు కాబట్టి ఆయన సప్తమ అష్టమ స్థానాల్లో సంచారంగా మనం చెప్పుకోవాలి. బుధుని యొక్క సంచారం మాత్రం సప్తమ అష్టమ స్థానాలు రెండు స్థానాల్లోనూ కూడా శుభప్రదమైన ఫలితాలు ఇస్తాడు. అంటే ఈయన ఇక్కడ భార్యాభర్తల మధ్యన అనుకూలత, అలాగే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండటము, అలాగే ఎనిమిదో స్థానంలో ఆయన సంచారం చేసేటప్పుడు కొంచెం మంచి వార్తలు వినటము, మంచి ఆదాయం పెరగటము, ఇట్లాంటివన్నీ కూడా రెండు స్థానాల్లోనూ బుధుని యొక్క సంచారం మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలే ఇస్తూ ఉన్నది. అలాగే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే అయినా అష్టమ స్థానంలోనే మనం చెప్పుకోవాలండి. అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ ఒక్క రెండు రోజులు మాత్రం అష్టమ స్థానంలో ఉండి తదుపరి మనకి సప్తమ స్థానంలో ఫలితాలు మనకి ఇస్తూ ఉన్నారు. సప్తమ స్థానంలో శుక్ర భగవానుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. ఆయన ఇవ్వనటువంటి ఫలితాలు ఇంచుమించుగా ఈ నవగ్రహాలలోనూ కూడా ఎక్కువ స్థానాలలో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది శుక్రగ్రహమే. పది గ్రహ పది రాసుల్లో శుభ ఫలితాలు ఇస్తుంది. ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన ఏడు రాసుల్లో శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మిగతా వాళ్ళందరూ కూడా తక్కువ తక్కువ ఫలితాలు ఇస్తూ ఉంటారు. మూడు రాసులు, నాలుగు రాసులు అట్లా ఉంటుంది. కానీ ఈ శుక్ర భగవానుడు చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తుంటాడు. ఇక్కడ మీకు ఏడు ఎనిమిది స్థానాల్లో అంటే ఏడు ఎనిమిది స్థానాల్లో ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి మనకి ఏడో స్థానంలో సుఫలితాలు ఇవ్వకపోయినా ఎనిమిదో స్థానంలో మాత్రం సుఫలితాలు ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక రెండు రోజులు మాత్రం సుఫలితాలు ఇస్తాడు. ఏడు ఇక్కడ ఏడో స్థానంలో సుఫలితాలు ఇవ్వడు, ఎనిమిదో స్థానంలో మాత్రం సుఫలితాలు ఇస్తాడు. అయితే ఎనిమిదో స్థానంలో ఉన్నది మాత్రం కేవలం రెండు రోజులే ఉంటున్నారు కాబట్టి అందుచేత మనం ఆయన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు. బుధుని మాత్రం పరిగణలోకి తీసుకోవచ్చు సుఫలితంగా. ఇకపోతే దశమ స్థానంలో గురు సంచారం, దశమ స్థానంలో గురు సంచారం అంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉండదు. మీ కష్టానికి తగినటువంటి ఫలితం కనిపించదు ఆదాయ విషయంలో కానీ, లేకపోతే వాళ్ళు ప్రశంసలు మీ మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించడం కానీ జరగదు. మీ సొంత వ్యాపారమే అనుకోండి, అయినప్పుడు కూడా మీరు ఊహించినటువంటి లాభాలు రాకపోవటం, ఎప్పుడు వచ్చేటటువంటి రెగ్యులర్గా మనకు వచ్చేటటువంటి ఆదాయం కూడా కొంచెం తగ్గటం వ్యాపారంలో, ఇటువంటివన్నీ కూడా మనకి ఈ దశమ స్థానంలో గురు సంచారం వల్ల. ఇకపోతే కుజ సంచారం ఏకాదశ ద్వాదశ స్థానాల్లో జరుగుతున్నది. ద్వాదశ స్థానంలో మూడు రోజులే కానీ ఎక్కువ రోజులు సుమారుగా ఇరవై ఎనిమిది రోజుల పాటు మనకి ఏకాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్న కారణంగా మనకి ఆ ఇరవై ఎనిమిది రోజులు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ధనాదాయం బాగుంటుంది. అలాగే వ్యవహారంలో ఏదైనా మొదలు పెడితే మంచి నైపుణ్యం ఉంటుంది. లాభాలు బాగా అన్నదమ్ములు వాళ్ళు ప్రోత్సహిస్తారు, ఎదురు పొరుగు వాళ్ళు అందరూ కూడా ప్రోత్సాహం, అందరూ సహాయ సహకారాలు అందటము, ఇవన్నీ మనకి గోచరిస్తూ ఉంటాయి. తద్వారా మనకి వచ్చేది ఏంటంటే ఇక్కడ ఈ మొత్తం మొత్తంగా మనకి ఈ యొక్క simha rasi వారికి కనుక మనం చెప్పుకోదలుచుకుంటే మూడు గ్రహాల యొక్క బుధగ్రహము బుధగ్రహం యొక్క సంచారము బాగా శుభప్రదంగా ఉంటుంది. అలాగే కుజుని యొక్క ఇరవై ఎనిమిది రోజులు ఆయన కూడా పూర్తిగానే మనకి సహకరిస్తూ ఉన్నాడు. ఇకపోతే బుధుణ్ణి కొద్దిగా అటు ఇటుగా మనం చెప్పుకోవాలి. పదిహేను రోజులు అట్టా పదిహేను రోజులు ఇట్లా ఉన్నారు కాబట్టి మనకి ఎనిమిదో స్థానంలో సంచరించేటటువంటి రోజులు మాత్రం అనుకూలంగా ఉంటాడు. తరువాతి అది ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ గోచరిస్తూ ఉన్నాయి వక్రగతి మూలంగా. ఇక్కడ చెప్పాలంటే మనకి పూర్తిగా అనుకూలమైనటువంటి గ్రహం చెప్పుకోవాలంటే శుక్రుడు, కుజుడునండి. ఒక పదిహేను రోజుల పాటు, పదహారు రోజుల పాటు బుధుడు కూడా సహకరిస్తూ ఉన్నాడు. మొత్తంగా ఇన్ని చాలా తక్కువ గ్రహాలు మాత్రమే ఇక్కడ మనకి శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. అంటే రెండున్నర గ్రహాలు అనుకుందాం, మూడు మూడు గ్రహాలు వేసుకోండి పోని, మూడు గ్రహాలు అనుకూలత ఉన్నది, తక్కిన గ్రహాలు ప్రతికూలత ఉన్నది. కాబట్టి ఈ వీరికి ఈ రాశి వారికి చెప్పాలి అన్నట్టయితే మీకు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు, శుక్ర భగవానుడు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇకపోతే రవి కొద్ది రోజుల పాటు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మిగతా గ్రహాలకి మనం ఈ శ్లోకాలు చదువుకోవటము, జపాలు చేసుకోవటము ఇట్లాంటివన్నీ ఏమైనా చేసినట్టయితే వాటి యొక్క తీవ్రత తగ్గుతుంది, మనకి అనుకూలమైన ఫలితాలు వచ్చేటువంటి అవకాశం పుష్కలంగా కనిపిస్తోంది. దానితో పాటుగా మనకి ఈ సంకటహార చతుర్థి అని చెప్పేసి ప్రతి మాసంలో వస్తూ ఉంటుంది. దానికి కూడా మీరు ప్రాముఖ్యతనిచ్చి నెలలో ఒకరోజు చేస్తారు. మన ఇంటి దగ్గర చేయించుకుంటే ఎక్కువ ఖర్చుతో కూడుకుంటుంది. గుళ్ళల్లో అయితే సామూహికం కాబట్టి కొంచెం మనకి అంటే డబ్బులు డబ్బులున్న వాళ్ళ గురించి అయితే బాధ లెక్కలేదు అనుకోండి, సామాన్యులకి అందుబాటులో ఉంటుంది. గుళ్ళల్లో చేసేది అయితే ఫలితం అయితే ఒకటే ఉంటుంది, క్షేత్ర మహత్యం కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆ దాన్ని కూడా మీరు ప్ర మీరు ప్రముఖంగా చేసుకున్నట్టయితే మీ బాధలు కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. శుభాలన్నీ శుభాలు చేకూరే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.